నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. హత్య రాజకీయాలు మానుకో వైయస్ జగన్మోహన్ రెడ్డి. పాలకుర్తి తిక్కారెడ్డి కర్నూలు జిల్లాలో టీడీపీ ఆఫీసులో తిక్కారెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి ఈ రోజు కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు M L C B T Naidu, Nandyal parliament party అధ్యక్షులు మల్లెల రాజశేఖర్, పార్లమెంటు పార్టీ ప్రధాన కార్యదర్శి ఆకెపోగు ప్రభాకర్, రాష్ట్ర పార్టీ కార్యదర్శి why Nageswararao Yadav, KV సుబ్బారెడ్డితో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు షేక్ ముంతాజ్, సత్రం రామకృష్ణుడు, దరూర్ జేమ్స్, నంది మధు, డి సుధాకర్ రాజు, బేతం కృష్ణుడు, పేరపోగు రాజు, షేక్షావలి, గట్టు తిలక్, రాజు యాదవ్ మొదలగు వారు పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్.
కప్పిపుచ్చుకునేదానికి నాకు క్యాడర్ ఉంది, నేను జనంలో ఉన్నాను అనిపించుకునేదానికి ఏడన్నా ఎవడన్నా సస్తాడా లేదా సస్తాడా లేదా అని ముడుగుతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. రోజు ఎవడన్నా సస్తే జల్లి ఇంటికి ఆడిపోదామని ఏడ్చొద్దామని చెప్పి మొన్న చూసాం ప్రకాశం జిల్లాలో పరామర్శించనికి పోయి నేను అన్ని డబ్బులు ఇస్తుంటే ఇన్ని డబ్బులు ఇస్తుంటే అని చెప్తాడు. ఆ ఇంటికాడ పోతే కుటుంబం ఏమ్మా నీ కొడుకు లేడు, నీ చనిపోయినాడు, నేను ఉంటానమ్మా భయపడొద్దని చెప్తారు. నాను ఆ అమ్మఒడి రాలేదు చూడి, నాయన బడి రాలేదు చూడి అని చెప్తా ఉన్నాడు. అంటే కేవలం ప్రజల్లో ఉన్నాను నేను, ప్రజల్లో నన్ను ఎక్కడ మర్చిపోతారనే ఉద్దేశం తప్ప ఏం లేదు. నిన్న సీతారామపురం శ్రీశైలం నియోజకవర్గంలో ఆ గ్రామంలో వచ్చారు. అక్కడ చంద్రబాబు నాయుడు లోకేష్ గారు పని కట్టుకొని ఆ గ్రామంలో ఒక ఒక వార్డు నాయకుడిని చంపిస్తారా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ నువ్వు అతలాకుతలం చేసి అప్పుల పాలు చేసి దీన్ని చేస్తే ఆ దరిద్రాన్ని మోసుకొని ఎట్లా చేయాలో తెలీదు, నెలొస్తే ఎట్లా జీతాలు చేయాలో తెలీదు, అంత ఖజానంతా లూటీ చేసి గందరగోళం చేసిపోతే ఆయన తిప్పల్లో ఆయన ఉన్నాడు. మనం ప్రభుత్వం ఎట్లా నడపాలి, ఎట్లా తీసుకెళ్ళాలి, ఎట్లా హామీలు ఇచ్చాం, పేదలను ఎట్లా ఇది చేయాలనే పద్ధతులు మేమున్నాం. మా లోకేష్ గారు రోజు ప్రజా దర్బార్ పేరుతో ప్రజలందరినీ కలుస్తూ మమేకమైతూ వాళ్ళ సమస్యలు తీరుస్తా ఉన్నాడు. మీరు ఎవడు చస్తాడో చెప్పండి నాయన, జల్ది చస్తే ఏదో పరామర్శిస్తామనే దాంట్లో నీవున్నావు. కేవలము ఎవడన్నా చచ్చిపోతాడా లేదా అనే దాంతో శవరాజకీయాలకు అలవాటు పడినటువంటి మీరు ఏ శవరాజకీయాలే చేస్తా ఉన్నారు. ఎస్, నీవు చెప్పినది కరెక్టే. ఏం కరెక్టు? హత్య రాజకీయాల మీద ఎంక్వైరీ చేయాలంటున్నావు, సంతోషం. మరి మీ చిన్న దాని మీద చేద్దాం. ఫస్ట్ నీ కుటుంబంలో జరిగింది, నీ కాన్స్టిట్యున్సీలో జరిగింది. ఆడ ఫస్ట్ మీ చిన్నాయన బాబాయ్ హత్య కేసు మరి నువ్వు సీఎంగా ఉండి ఏం చేయకపోతేవి? అది సిబిఐకి పోతే కూడా సిబిఐని ఆపుతీవి, కోర్టులో ఆపుతా ఉన్నావు. ముందు నీ కుటుంబంలో ఏం జరిగింది, మీ చిన్నాయన చంపిన వాళ్ళు ఎవరో తేల్చండి ఫస్ట్.
ఈరోజు మేము తెలుగుదేశం పార్టీగా అధికారంలోకి వచ్చిన తర్వాత కర్నూలు జిల్లాలో జైరా స్టీల్ ప్లాంట్ ఎట్లా చేయాలని నిన్న మా భరత్ గారు మంత్రిని ఎంటబడి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ దాన్ని ఓపెన్ చేస్తా ఉన్నారు. కర్నూలు జిల్లాలో ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఎట్లా తీసుకురావాలని చూస్తా ఉన్నాము. లేకపోతే ఇక్కడ ఐడిసి ప్రాజెక్ట్ అన్ని దిక్కు దివాణం లే, కరెంటు లే, మోటార్లే లే, నదిలో నీళ్లు పోతా ఉంటే కళ్ళకి ఇది వస్తా ఉంది. ఒక్కటన్నా నీవేమైనా చేసినావా? అసలు కర్నూలు జిల్లాలో కేవలం చావు పేరుతో ఈరోజు వస్తాను. జూన్లో బొమ్మిరెడ్డిపల్లిలో మా నాయకుని చంపారు. మా ప్రభుత్వం వచ్చినా కూడా మా నాయకుని మీ వాళ్ళు చంపారు. మరి దానికి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయమని చెప్పాలా మేము? మీరే చెప్పండి. కేవలం రాజకీయంగా నేను ఉన్నాను, నా ఉనికి ఉంది, మా పార్టీ ఉంది అని నీ క్యాడర్కో కార్యకర్తలకో ప్రజలకో అట్లా ప్రజల్లో ఉన్నానని చెప్పుకునే దానికోసమే చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన, లేక మా నాయకులు అక్కడ లోకల్ ఎమ్మెల్యేల పైన నువ్వు రాళ్ళేస్తున్నావు తప్ప తెలుగుదేశం పార్టీగా మేము మాకున్నటువంటి సమస్యలు, మాకున్నటువంటి ప్రజా సమస్యల్ని మేము ఎట్లా చేయాలా, ఏం చేయాలని చెప్పి మేము ఆ పనిలో ఉన్నాం. మమ్మ మమ్మల్ని నమ్ముకున్నటువంటి ప్రజలు మ్యాండేట్ ఎందుకు ఇచ్చారు? నూట డెబ్బై ఐదు సీట్లకు గాను రండి, నూట డెబ్బై ఐదు సీట్లకు గాను ఈరోజు మొత్తంగా ఇది ఇచ్చేశారు. ఎన్ని? నూట అరవై నాలుగు ఇచ్చారు మా కూటమికి. అంటే మీరు ఒకసారి ఆలోచన లేదా? ఈరోజు ఎన్ని రకాలుగా ప్రజల్ని ఇబ్బంది పడుతున్నారో ఆ ప్రజల ఇబ్బందులు మనం ఎట్లా తీర్చాలని మేము చేసే పరిస్థితుల్లో లోకేష్ గారు ఉన్నారు.